నమస్తే, welcome to T V triple nine news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని సర్వ సమాజ్ అధ్యక్షుడిగా కొట్టాల సుమన్ను ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన సర్వ సమాజ్ అధ్యక్షుడి సన్మానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్మూర్ సర్వ సమాజ్ అంటేనే ప్రతి ఒక్కరికి గౌరవం ఉందని, నా గెలుపుకు మాల కారణం రిపీట్ నా గెలుపుకు మూల కారణం సర్వ సమాజ్ అని తెలిపారు. ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలో ఎక్కడ అక్రమ నిర్మాణాలు, అక్రమ ఇసుక దందా, మొరం దందా చేస్తున్న వారిపై రాజకీయ నాయకుల ఒత్తిడికి బానిస కాకుండా ఎక్కడ అవినీతి జరగకుండా చూసుకోవాలని నూతన అధ్యక్షుడు కొట్టాల మోహన్ను సూచించారు. సర్వ సమాజ్ తాజా మాజీ అధ్యక్షులు ఆకుల రాజా మాట్లాడుతూ ఆర్మూర్ పట్టణంలోని మందిరాలకు అభివృద్ధి చేసినట్టు తెలిపారు. నల్లపోచమ్మ, మహాలక్ష్మి, ముత్యాలమ్మ, పెద్దమ్మ మందిరాల్లో హలాల్ బంజేపించామని చెప్పారు. కొత్త ఎన్నికైన అధ్యక్షుడు ఆర్మూర్ పట్టణంలోని అన్ని కులాల అధ్యక్షులు, సెక్రటరీలు, కులాల సభ్యులు సన్మానం చేశారు. ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని తాజా మాజీ అధ్యక్షులు ఆకుల రాజు, కార్యదర్శి దినేష్, ఆర్మూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కంచెట్టి గంగాధర్, అన్ని కుల సంఘాల పెద్దలు ఎమ్మెల్యేను శాల్వాతో సన్మానం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ సర్వ సమాజ్ నూతన కార్యవర్గం మరియు అధ్యక్షుల ప్రమాణ స్వీకారం. అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా నాకు చాలా సంతోషకరమైన రోజు. నా విజయంలో ప్రధాన పాత్ర పోషించిన నా సొంత తమ్ముడితో సమానమైన కొట్టాల సుమన్ ఈరోజు ఆర్మూర్ సర్వసమాజ్. ముఖ్యంగా ఆర్మూరులో ప్రధాన గుండెకాయ అంటే సర్వసమాజ్. మీరు సర్వ సమాజ్ని నామమాత్రంగా చేశారు. ఏ ఊర్లో కూడా సర్వ సమాజ్, అంకాపూర్ కావచ్చు, చాలా ఊర్లలో ప్రధాన గుండెకాయ ఉంటుంది. ఈ ఆర్మూరులో అవినీతి రాజ్యమేలుతుంది. దానికి ప్రధాన పాత్ర మీరు కూడా బాధ్యులే. కొత్త కార్యవర్గానికి చెప్తున్నా, ఇసుక ఒకటి పేదవాడి గురించి, లేనివాడి గురించి ఆరుమూరు రకరకాల అక్రమాలు మొదలైనవి. మాత్రం నేను దూరం ఉండడం వల్ల ముఖ్యంగా చెప్తున్నా సుమన్, మీ ఇరవై తొమ్మిది మంది కార్యవర్గం ఏమైందో తెలియదు, నువ్వు కూడా మీరు ఎవ్వడికి భయపడదు. చూసిన అసెంబ్లీ మాట్లాడారు ముఖ్యమంత్రితో కావచ్చు, ఊపుకునే రాలేదు నాకు కూడా కౌన్సిలర్ సీట్ తొక్కి తొక్కి వచ్చిన సిటీ ఎమ్మెల్యే సీట్.
అడ్డం పెడుతున్నాడు.
కాబట్టి ఆర్మూరు కూడా చెప్తున్నాం, దయచేసి మీరు వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎక్కడన్నా అక్రమాలు జరుగుతాయి, ఎవడో ఇసుక దంద వేస్తే మీరెందుకు ఒక్కడు బతకడానికి పదివేల మందిని ఎందుకు ముంచుతున్నారు? ఆర్మూరు ఎవడు సిండికేట్, ఎక్కడికి వచ్చారు కొడుకులు సిండికేట్ మళ్ళా అంటే ఒక్కడి ఒక ఐదుగురు బతకతందుకు మీరు పది లక్షల మంది తాకట్టు పెడతారు ఆర్మూరు ప్రజలు. ఆడ అమ్మురు వేయొచ్చు కౌన్సిలర్, మీరు ఎందుకు పోతారు? మీరు నిజమైన ప్రజాప్రతినిధులు సర్వ సమాజాన్ని. ఈ ఊరు మీది, ఈ ఊరు మీది. ఆడ ఎమ్మెల్యే బయటికి వెళ్ళొచ్చిండ.
చూడు.
తీ నవీన్ స్వామి తీ.
మామ రే, మేము మంచిగా రావాలా బిడ్డ, లేకుంటే ఫోన్ ఫోన్ గుంజుకుంటా నేను. బాబు డాన్, అరే ఇక్కడ జైన్గా బిడ్డ మాతోని.
రోడ్లో ఉన్న భూమి సర్వే కూడా చేయించి మ్యాప్ సర్వసమాజ్లో ఉంచడం జరిగింది. ఈ మ్యాప్ చాలా టైం ఇచ్చి ఏదైతే ఉందో ఆ మ్యాప్ తీసుకోవడంలో చాలా ప్రధాన పాత్ర వహించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మేలో ఈ కమాండ్ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో మహాలక్ష్మి కమాండ్ ఏదైతే ఉందో చందా రూపంలో చేసి ఆ కమాండ్ కూడా నిర్మించడం నిర్మించడం జరిగింది. దాని పూజ నెక్స్ట్ కార్యవర్గ సదర్ సదర్ క్యాషియర్లు మన జాగిదార్ శ్రీనివాస్ గారు మరియు మన గోజూరు శ్రీను దినేష్ గారు మరియు కార్యవర్గంతో కలిపి మేము ఫిబ్రవరిలో చేసుకున్నాము. అదేవిధంగా ఈ మన పురుగు పోచమ్మ ఆ మన సప్తగిరి ఫంక్షన్ హాల్ ముందు ఉన్న పురుగు పోచమ్మకు గోడ నిర్మాణం కానీ గేటు కానీ లేకపోవడం ద్వారా ఆ గోడ గేటు నిర్మాణం చేయించి జూలై నెలలో అప్పుడున్న ఆరు పంతల సదర్లు ఆ పెదకాపులతో కలిసి ఘనంగా ఊర మన పురుగు పోచమ్మ పండుగ కూడా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ఏదైతే ఉందో మన ఏదైతే ఉందో నాకు సహాయ సహకారాలు అందించిన కార్యవర్గానికి, సదర్లు, పెద్ద మనుషులు, అన్ని కులాల సంఘాల సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఇప్పుడు నూతన అధ్యక్షునిగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆ కొట్టాల సుమన్ గారికి కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించి సక్సెస్ చేయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను సర్వ సర్వ సమాజ నిర్మాణము భూమి పూజ నవంబర్ ఇరవై ఆరో డేట్ నాడు చేసా చేయడం జరిగింది. ఆ పని కూడా నిర్మాణంలో ఉంది, పూర్తి కావస్తున్నది. ప్రహరీ.